నేనైతే కాలీఫ్లవర్ పకోడీ అయితే వేస్తున్నాను అనమాట. మాకు నేనైతే ఇవాళ పప్పుచారు అయితే కాసానండి. పప్పుచారులోకి నేనైతే కాలీఫ్లవర్ పకోడీ అయితే వేస్తున్నాను అనమాట, కాలీఫ్లవర్ ఫ్రై. అందుకోసం కొద్దిగా నీళ్ళు, కొద్దిగా పసుపు, ఇదిగోండి కొద్దిగా సాల్ట్ అయితే తీసుకుంటున్నాను. ఇదిగోండి కాలీఫ్లవర్స్. ఇప్పుడు ఇవైతే నీళ్ళల్లో కొద్దిసేపు అయితే ఉడకబెడతానండి, ఒక ఐదు నిమిషాలు. ఇదిగోండి ఉడకబెడతానికైతే ఇదిగోండి చక్కగా కాలీఫ్లవర్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడైతే దించేసుకుందామండి. నీళ్ళు అయితే వంచేసుకుందాం, ఒక గిన్నెలో తీసుకుందాం. ఇదిగోండి మనం కాలీఫ్లవర్ తీసేసుకున్నాం కదా. ఇప్పుడు మనకి టేస్ట్ సరిపడంగా ఉప్పు, కొద్దిగా పసుపు, కారం, ఇదిగోండి కొద్దిగా శనగపిండి, ఇదిగోండి కొద్దిగా నిమ్మబద్ద. ఇప్పుడైతే బాగా మిక్స్ చేసుకుందాం. మసాలా పొడి మసాలా పొడి కూడా వేయాలి. సిమ్స్ ఏది ఇందులోది?
ఇదిగోండి, ఇప్పుడు అయితే బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇదిగోండి, చక్కగా కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడైతే ఫ్రై చేసుకుంటున్నానండి వీటిని. ఇదిగోండి, కాలీఫ్లవర్ ఫ్రై కోసం నేను మూకుడైతే పెట్టుకుని ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఆరిందా డబ్బాయి అది
మారింది.
గొట్టం కూడా కాలిపోతుంది. బాబాయ్ ఎన్ని ఎందుకురా ఎన్ని వస్తావు? ఒకటి వస్తావా? ఇందులో ఒకటి వస్తావా?
ఈ సరుకులా పోసులు.
ఏ ఆఫ్ చేసి టీవీ కట్టేసి ఎడంగుండు సొరకలాడిపోతాయి. ఇదిగోండి, చక్కగా మనకైతే చక్కగా వేగిపోయినాయి అనమాట. తీసేస్తున్నాను. గోబీ సిక్స్టీ ఫైవ్ పప్పు చారులోకి, చారులోకి, రసంలోకి, పచ్చిపులుసులోకి చాలా బాగుంటుందండి.
ఏం పకోడీ అమ్మది?
కాలీఫ్లవర్ ఫ్రై అన ఫ్రై అనొచ్చు, పకోడీ అనొచ్చు.
పకోడీ అన్న ఫ్రై అనొచ్చు, పకోడీ కూడా అనొచ్చు. పప్పు చల్లాక
పప్పు చారులు పప్పుచారు కాసాం కదా ఇవాళ.
నంచుకుంటాకే.
ఓకే, దాని
మూయ్.
ఇదిగోండి సున్నుండల పొడి కూడా అయితే కలిపానండి. మొన్న పండగకి అయితే సున్నుండల పిండి అయితే ఆడిచ్చామండి. మినుములు అండి, ఏ మినుములు, సాయి మినపగుళ్ళు అంటారు కదా అయ్యండి, సాయి మినపగుళ్ళు అనమాట. పొట్టు ఉండవు కదండి అవి అనమాట, తెల్ల మినుకులు అనమాట. అవి అయితే వేసి ఆడించామండి. ఇంకా అప్పుడు కొన్ని అయితే ఉండల ఉండలు చుట్టేసుకున్నాము, అదే ఉండలు చేసేసామన్నమాట. ఇంకా కొద్దిగా పిండి ఉంటే ఇప్పుడు నేనైతే ఉండలు అయితే చుడుతున్నాను అనమాట. ఆ రవ్వ లడ్డులతో పాటు సున్నుండలు కూడా చుడుతున్నానండి. పెద్ద చుట్టినా చిన్న చుట్టినా?
చిన్న జుట్టు.
ఈ సైజులో చుట్టినా?
అమ్మో వద్దమ్మా, వద్దు, పెద్దగా ఉందంటే అది.
ఒక ఉండ తింటే పెద్ద చుట్టినా
అవి వేసి చూడు అలాగా ఉప్మా అలా చెయ్యి, అయ్యేది అంటారు అలాగా.
రవ్వ లడ్డులాగా
సాఫ్ట్గా వచ్చినాయి, సాఫ్ట్గా వచ్చినాయి. ఆ వడ్లతో పాటు ఈ వడ్లు కూడా చేస్తున్నావా?
వడ్ల లడ్లు
లడ్లు, బొండాలు బొండాలు
ఏంటి అంటాడు.
దీనికని ఏ బాగున్నాయి అంటారు.
సాఫ్ట్గా లావుగా వస్తున్నాయి చూసావా.
కోడిగుడ్లు ఉన్నాయి. ఫీట్ రెండు చేస్తున్నావా?
మీకు రెండు రోజులు సెలవు కదా, అందుకే రెండు రెండు చేస్తున్నాను, రెండు ఐటమ్స్ చేస్తున్నాను.
ఇది
కుక్కలు ఏంటో తెగ అరిచేస్తున్నాయి.
ఇవాళ రాత్రి క్లైమేట్ మారిపోయింది మరి, మారిపోయినట్టు ఉంది.
నేతి రవ్వ లడ్లు, నేతి సున్నుండలు అయిపోయిందండి. చూసారు కదండి, మా పిల్లల కోసం అయితే ఇటు చూపించు. మా పిల్లల కోసం అయితే రెండు రకాల లడ్లు అయితే చేశానండి. మినప సున్నుండలు, రవ్వ లడ్లు.
ఫోటో తినా.
హాయ్ అండి, చూసారు కదా, నేనైతే సున్నుండలు అయితే చేశానండి. మేము అయితే పండక్కి సున్నుండల పిండి అయితే అంటించుకున్నాం కదండి, అదైతే కొద్దిగా మిగిలింది. కొద్దిగా మిగిలిందని ఇప్పుడు పిల్లల కోసమని నేనైతే చేశానండి. ఇదిగోండి, ఇదిగోండి. ఓ చాలా టేస్టీగా అయితే వచ్చినాయండి. ఇలా చూపించుకోండి. సూపర్ ఉన్నాయండి, నోట్లో పెట్టుకోగానే కరిగిపోతున్నాయి.
మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
సబ్స్క్రైబ్ కాదురా, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
ఓకేనండి. మరి మంచి మరి మంచి వీడియో అయితే ఉంటే మళ్ళీ మీ ముందుకు అయితే వస్తానండి నేను.
రామని మేము.
అంతవరకు బాయ్ బాయ్ అండి. గుడ్ నైట్ అండి అందరికీ.